కల్తీ నెయ్యి వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారుతుంది. మరోసారి ఈ అంశం తెరపైకి అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు ఈ కేసుకు సంబంధించి బోలేబాబా కంపెనీకి సంబంధించి కానీ, వైష్ణవి డైరీకి సంబంధించి కానీ సిట్టు విచారణ చేపడుతున్న క్రమంలో ఇందులో ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి వైవి సుబ్బారెడ్డిగా సిట్ అయితే భావిస్తుంది. ఈ క్రమంలోనే వైవి సుబ్బారెడ్డికి పిఏగా చేసిన Chinna Appanna A24గా ఈ కేసులో చేర్చడం జరిగింది. దాంతోపాటుగా మాజీ ఈవో ధర్మారెడ్డిని కూడా 2 రోజుల నుంచి ప్రశ్నించడం అయితే మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే ధర్మారెడ్డి కూడా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు నేనైతే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ముందుకు సాగడం జరిగిందని ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా Chinna Appanna ఎవరైతే వైవి సుబ్బారెడ్డికి పిఏగా ఉన్నారో అతని పాత్ర గురించి మొత్తం వ్యవహారం అయితే నడిపించుకోవడం రావడం జరిగింది. 2019 నుంచి 2024 మధ్య పీరియడ్లో వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్న క్రమంలో అతను Chinna Appanna అనే వ్యక్తి వైవి సుబ్బారెడ్డి పిఏగా ఏ ఘనకార్యాలు వెలగబెట్టారు, లేదంటే అతని శాలరీ టీటీడీ నుంచి ఎంత డ్రా చేశాడని చూసుకుంటే 4,65,000 సంబంధించి ఇదైతే అఫీషియల్గా అతను డ్రా చేసింది. దీంతో పాటుగా అతను ఇంకొక అకౌంట్, బ్యాంక్ అకౌంట్ కూడా మెయింటైన్ చేశాడు. ఆ బ్యాంక్ అకౌంట్ ఢిల్లీలోని ఆంధ్ర భవన్కి సంబంధించి అక్కడున్న బ్యాంక్ స్టేట్మెంట్కి సంబంధించి మొత్తం కూపి మొత్తాన్ని సిట్ అయితే లాగడం జరిగింది. 4.65 కోట్లకు సంబంధించి ఇంత అమౌంట్ వివిధ అకౌంట్ల నుంచి ఇతని ఖాతాలోకి రావడం జరిగింది. 2025 కంప్లీట్ అయ్యే టైంకి ఇతని అకౌంట్లో కేవలం మళ్ళీ శాలరీ ఎంత అయితే ఉండిద్దో 4,65,000, ఆ 4,65,000కు సంబంధించి అంత అమౌంట్ మాత్రమే ఉండడం జరిగింది. మిగతా ఈ ట్రాన్సాక్షన్ మొత్తం 4,50,00,000 సంబంధించి 4.5 కోట్లకు సంబంధించి జరిగిన ట్రాన్సాక్షన్ సంబంధించి ఎవరెవరి ఖాతాల నుంచి పడ్డాయి, ఎంత పడ్డాయి మొత్తం మీద. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అసలు ఆవుల దగ్గర నుంచి మామూలుగా తిరుపతి లడ్డుకి సంబంధించి నెయ్యి తయారీకి ఆవు నెయ్యిని అయితే వాడడం జరిగింది. ఈ ఆవు నెయ్యి వాడకానికి సంబంధించి అసలు బోలేబాబా కంపెనీ కానీ వైష్ణవి డైరీస్ కానీ ఆవుల దగ్గర నుంచి పాలనే సేకరించకుండా నెయ్యి ఎలా తయారు చేసింది అనేది చాలా పెద్ద ప్రశ్నగా ఉత్పన్నమైంది. ఈ క్రమంలోనే పామాయిల్తో పాటు ఇతర కెమికల్స్ కలపడం ద్వారా అది థిక్నెస్ పెరిగిపోయి అది నెయ్యిగా కొంచెం సువాసన అయితే రావడం జరిగింది. అలాంటిది వాడారని చెప్పేసి కూడా ఇక్కడ సిట్ ప్రాథమికంగా భావించింది. ఈ క్రమంలోనే ఇలాంటి నెయ్యికి సంబంధించి 2022లో వైవి సుబ్బారెడ్డికి సంబంధించి ఇది కల్తీ నెయ్యి అని వైవి సుబ్బారెడ్డికి వ్యవహారం తెలిసినప్పుడు కూడా వైవి సుబ్బారెడ్డి ఇందులో మౌనంగా ఉండిపోవడం కూడా జరిగింది. ఎవరు చెప్తే వైవి సుబ్బారెడ్డి మౌనంగా ఉండిపోయారు. వైవి సుబ్బారెడ్డి మౌనంగా ఉన్న తర్వాత జరిగిన తతంగం అంతా కూడా సిట్ అయితే విచారణ వేగవంతం చేయడం జరిగింది. ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చూసుకున్నట్లయితే కేజీకి 25 రూపాయల చొప్పున వైవి సుబ్బారెడ్డి పిఏకి ముడుపుల రూపంలో అందజేయడం జరిగిందని కూడా సిట్ అయితే ప్రాథమికంగా అంచనా వేసింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే టీటీడీకి ఏకంగా 251.53 కోట్లకు సంబంధించి 67.17 లక్షల కిలోల నెయ్యిని బోలేబాబా కంపెనీ నుంచి వైష్ణవి డైరీస్, ఇందులో మళ్ళీ 137 లక్షల కిలోలకు సంబంధించి బోలేబాబా కంపెనీకి వైష్ణవి డైరీస్కి ఇద్దరు షేరుసాగం చేసుకోవడం అయితే జరిగింది. ఇందులో మొత్తం ఇప్పటి వరకు ఆ 48 కోట్లకు సంబంధించి ఆ 48 కోట్లు ఎటు వెళ్ళిపోయినాయి, ఎవరెవరి చేతులు మారాయి, ఆ 48 కోట్లు అంతిమంగా ఎవరికి ముట్టాయి, వైవి సుబ్బారెడ్డికి కథ తెలియక ముందు ఎలా జరిగింది, వైవి సుబ్బారెడ్డి కథ తెలిసిన తర్వాత ఎలా జరిగింది, ధర్మారెడ్డి ఇందులో ఎంత కీలకమైన పాత్ర పోషించాడు, దాంతోపాటు Chinna Appanna ఎంత పాత్ర పోషించారు అనేది పూర్తిగా సిట్టు అయితే ఫోకస్ చేయడం జరిగింది. A24గా చిన్న అప్పన్నను జాయిన్ చేసిన తర్వాత కల్తీ నెయ్యి వ్యవహారం ఇంకొక మలుపు తిరిగిందని పూర్తిగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ ఆ కల్తీ నెయ్యికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ వాగ్దానం కూడా చేయడం జరిగింది, నేను నా హయాంలో కానీ మా హయాంలో కానీ ఎలాంటి తప్పు జరగలేదని. కానీ ఇక్కడ పూర్తిగా గ్రౌండ్ రియాలిటీ చూసుకుంటే సిట్టు భావిస్తున్న అధికారిక దర్యాప్తు నేపథ్యంలో కథ పూర్తిగా వైవీ సుబ్బారెడ్డి పిఏ దాకా రావడం జరిగింది. రేపు వైవీ సుబ్బారెడ్డి చెప్తేనే ఇదంతా నేను చేశానని కానీ వైవీ సుబ్బారెడ్డి పిఏ కానీ నోరు విప్పు నేపథ్యంలో వైవీ సుబ్బారెడ్డి తర్వాత ఉన్న వ్యక్తి ఎవరు, అతని ఆదేశాలు వైవీ సుబ్బారెడ్డి పూర్తిగా క్షేత్రస్థాయిలో అమలు పరిచారా లేదా అనేది తీవ్ర ఉత్కంఠను అయితే రేకెత్తిస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా ఈ మలుపే తిరుక్కున్నాయి. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా తీవ్రంగా స్పందించడం జరిగింది. డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయన సనాతన ధర్మ పరిరక్షణ సమితిని ఒకదాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆయన భావించడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన కూడా ఒక పోస్ట్ పెట్టుకుని రావడం అయితే జరిగింది. అయితే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి ఎలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు కానీ వివాదాస్పదమైన స్టేట్మెంట్లు కానీ చేయొద్దు, కల్తీ నెయ్యి వ్యవహారం, తిరుపతి లడ్డూకు సంబంధించిన వ్యవహారం అంతా పూర్తిగా సుప్రీంకోర్టు పూర్తిగా మానిటర్ చేస్తున్న నేపథ్యంలో, సిట్ కూడా విచారణ చేస్తున్న నేపథ్యంలో ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వారు కానీ, ఏ హిందూ పరిరక్షణ సమితికి సంబంధించిన వారు కానీ, ఏ ధర్మ పరిరక్షణ మండలికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు కానీ దీని గురించి మాట్లాడవద్దని supreme court clear cut guidelines ఇచ్చిన నేపథ్యంలో SIT Investigation పూర్తిగా వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే వైవీ సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్నను ఇంట్రాగేషన్ నిమిత్తం తీసుకోవడం జరుగుతుంది. A24గా అతన్ని జాయిన్ చేసింది. అట్ the same time ధర్మారెడ్డిని కూడా ఈ కేసులో కీలకంగా భావించి రెండో రోజు సిట్ విచారణకైతే పిలవడం అయితే జరిగింది. సో వీళ్ళిద్దరూ నోరు విప్పితే ఎవరి పేరు బయటకు వస్తుంది, వీరిద్దరు చెప్పిన స్టేట్మెంట్ ఆధారంగా తదుపరి చర్యలు సిట్ ఎలా తీసుకోబోతుంది అనేది పూర్తిగా అయితే ఇంట్రెస్టింగ్గా మారింది. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, తాడేపల్లి.
Subscribe to Oneindia and never miss an update.